Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ దూరం మీ పార్ట్నర్ని చాలా బాధ పెడుతుంది. సో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కూడా. అంటే మీ దూరాన్ని మీ పార్ట్నరు భరించలేకపోతున్నారు. ఎందుకు భరించలేకపోతున్నారు? ఎందుకు బాధ అనిపిస్తుంది మీ పార్ట్నర్కి? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో అండ్ అలాగే డిస్క్రిప్షన్లో యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మీ దూరాన్ని వాళ్ళు భరించలేకపోతున్నారు. ఎందుకు భరించలేకపోతున్నారు? ఎందుకు అంత మిస్ ఎందుకు అవుతున్నారు? దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే మీ ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక ఈ రీడింగ్లో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో ఏదైతే పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుందో దాన్ని క్లెయిమ్ చేసుకోవడానికి లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. సో చూద్దాము ఎందుకు మీ పార్ట్నర్ మీ దూరాన్ని భరించలేకపోతున్నారు. Six of Pentacles, Five of Cups, Ace of Swords, the Tower, Seven of Cups, Queen of Cups, the Strength, the Empress, Ten of Swords, the Star, Nine of Wands, Nine of Cups, Four of Cups, Four of Swords, Ten of Wands, the Sun, the Knight of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి మీ దూరాన్ని ఎందుకు భరించలేకపోతున్నారు? దానికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఎందుకు మీ దూరాన్ని భరించలేకపోతున్నారంటే, మేబీ మీ పార్ట్నర్ అంటే మీరు మీ పార్ట్నర్ని చాలా ప్రేమించారు. అంటే మీరు ఎంతైతే ఇష్టంతో మీ లైఫ్లో వాళ్ళని ఇష్టంతో వచ్చారో మీ పార్ట్నర్ కూడా అంతే ఇష్టంతో ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారు. అంటే అంతేకాని మీరు వెంట పెడితే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడము, మీ పార్ట్నర్ వెంట పెడితే మీరు మీ లైఫ్లోకి రావడము, ఇలా ఎంట్రీ అయితే ఇవ్వడం అయితే జరగలేదు. సో వాళ్ళ బిహేవియర్ని కానివ్వండి, వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన అన్నీ మీకు నచ్చే మీ లైఫ్లోకి వచ్చారు. అండ్ వాళ్ళ గురించి తెలుసుకుని మాత్రమే, ఒకరికొకరు తెలుసుకుని మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారనమాట. సో మీ ఎంతైతే ప్రేమ ఉందో మీ పార్ట్నర్ కూడా అంతే ప్రేమ అయితే ఉంది, అంటే స్టార్టింగ్లో ఏదైతే ఉందో. సో అప్పుడు మీరు ఎంతైతే ఇంపార్టెన్స్ ఇచ్చారో మీ పార్ట్నర్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చారు. ప్రతి చిన్నది కూడా షేర్ చేసుకునేవాళ్ళు. మేబీ మీరు ఎక్కడికైనా వెళ్తున్నా మీరు చెప్పడము, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తుంటే వాళ్ళు చెప్పడము, ఈ ప్రతి మినిట్, మినిట్ టు మినిట్ ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూనే ఉండేవాళ్ళు. అండ్ మీరు ఎక్కడికైనా వెళ్తున్నా, ఏమైనా చేస్తున్నా అన్నీ కూడా, ఈవెన్ తిన్నారా, పడుకున్నారా, ఇలాంటివన్నీ కూడా ప్రతి చిన్నది కూడా షేర్ చేసుకునేవాళ్ళు. మీ పార్ట్నర్ కూడా షేర్ చేసుకునేవాళ్ళు. సో అలా ఉన్న లైఫ్ ఎలా అయిపోయిందంటే కొన్ని రోజులకి ఎలా అయిపోయిందంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి సడన్గానే ప్రతి చిన్న చిన్న దానికి మీ పార్ట్నర్ కోప్పడిపోవడము, ప్రతి చిన్నదానికి మిమ్మల్ని బాధపడే విధంగా మాట్లాడడము, ప్రతి చిన్నదాన్ని కూడా ఇష్యూగా చేయడము. ఒక క్వశ్చన్ వేశారు అంటే ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చేస్తే అయిపోతుంది. అసలు నన్ను ఎందుకు క్వశ్చన్ వేయాలన్న దాని గురించే పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా, పెద్ద ప్రాబ్లం లాగా క్రియేట్ అవుతూ ఉందన్నమాట. ప్రతిసారి ఏ పార్ట్నర్ అయినా తన పార్ట్నర్ దగ్గర అన్ని రైట్స్ ఉంటాయి అని అనుకుంటారు. అలానే మీకు మీ పార్ట్నర్కి కూడా మీ పార్ట్నర్కి మిమ్మల్ని అన్నీ అడిగే రైట్స్ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ప్రతిదీ చెప్పే రైట్స్ ఉన్నాయి. ప్రతిదీ ఈవెన్ మీరు మీ పార్ట్నర్ ప్రతిదీ కూడా మీరు వాళ్ళకి అప్డేట్ చేస్తూ ఉండాలి. మీరు ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఫొటోస్ తీసి పెట్టడం కానివ్వండి, లేకుంటే అక్కడ వాళ్ళతో కంపల్సరీ ఒకసారి అయినా మాట్లాడడం కానివ్వండి, లేకపోతే పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి ఎవరున్నారు ఏంటనేదైనా కూడా చెప్పడం కానివ్వండి, ప్రతీదీ కూడా కాల్ లిస్ట్ కానివ్వండి, వాట్సాప్ లిస్ట్ కానివ్వండి, ఇవన్నీ మీరు వాళ్ళకి చూపిస్తూనే ఉన్నారు. కానీ మీరెప్పుడూ కూడా వాళ్ళ సైడ్ నుంచి ఇలాంటివి ఏమీ వాళ్ళని అడిగింది లేదు. ఎందుకంటే మీకు మీ పార్ట్నర్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేస్తారని మీరెప్పుడూ అనుకోలేదు. సో, అలా కొన్ని రోజులు అయిపోయినాక ఏమైందంటే మీ పార్ట్నరు మీరు మిమ్మల్ని ప్రతిసారి అది చిన్న చిన్న విషయాలకి కూడా గొడవ చేయడము, ప్రతి చిన్న దాన్ని కూడా మాటలతో బాధ పెట్టడము, అయినా కూడా మీరు భరిస్తూనే వచ్చారు. ఎలా అంటే మీరు చెయ్యని తప్పును కూడా మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మీరెంత మేబీ ప్రూఫ్‌లు చూపించమన్నా కూడా చూపించినా కూడా మీ మీద నమ్మకం లేకపోవడము, చివరికి ఎలా చేసేవాళ్ళంటే వాళ్ళ మాటలనేవి అసలు ఏవైతే మీరు వాళ్ళను ఇష్టంగా ప్రేమించి, ఇష్టంగా వాళ్ళ లైఫ్‌లోకొచ్చారో అవే వాళ్ళలో నెగెటివ్ లాగా అయిపోయిందనమాట. అండ్ మీ లైఫ్‌లో వాళ్ళొచ్చినప్పుడు ఏదైతే మీరంటే ఇష్టమని వాళ్ళు మీ లైఫ్‌లోకొచ్చారో అవే వాళ్ళకి ఇష్టం ఇష్టం లేని దానిలాగా అయిపోయాయనమాట. అంటే వాళ్ళని పాయింట్ ఔట్ చేయకూడదు. వాళ్ళు ఏదైనా పని చేసినా, ఏదైనా తప్పు చేసినా, "నువ్వు ఇది చేసావు కదా!" అని అడగకూడదనమాట. ఎప్పుడైతే క్వెషనింగ్ వేయడం స్టార్ట్ అవుతదో అప్పుడే ప్రాబ్లమ్స్ అనేవి కూడా స్టార్ట్ అవుతదనమాట. ఎందుకంటే ఏ రిలేషన్‌లో అయినా అండర్‌స్టాండింగ్ అనేది ముఖ్యము. మీ పార్ట్నర్ ఏందంటే ఎప్పుడు మీరు వాళ్ళని అర్థం చేసుకోవాలే తప్ప వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకున్నది లేదు. ఆ! మీరు వాళ్ళని ఏదైనా కావాలంటే ఏం కావాలి? ఎలా ఉన్నావు? ఏంటి? అని అడగడమే తప్ప వాళ్ళ సైడ్ నుంచి మిమ్మల్ని అడిగింది లేదు. ఎందుకంటే వాళ్ళెప్పుడూ సెల్ఫిష్‌గా ఉంటారనమాట. సెల్ఫిష్‌గా స్వార్థం అనేది ఉంటుంది మీ పార్ట్నర్‌కి ఎవరికైతే ఉన్నారో. స్వార్థంగా ఉండి మీ గురించి ఆలోచించుకునే దానికన్నా వాళ్ళ గురించి ఆలోచించుకోవడం ఎక్కువ. అంటే నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి అన్న టైప్‌లో ఉండే పర్సన్ మీ పార్ట్నర్. అంటే తన లైఫ్ రిస్క్‌లో పెట్టి మీ దగ్గర కానివ్వండి, మీతో కానీ ఒక చిన్న పని కూడా మీ పార్ట్నర్ చేయలేరు. ఈవెన్ వాళ్ళ కోసం అని చెప్పి మీరు మీ లైఫ్‌ని సాక్రిఫైస్ చేసుకుంటారు. మీ ఎమోషన్స్‌ని, మీ ఇష్టాల్ని, మీకు సంబంధించినవన్నీ కూడా ఏదైతే మీకు ఇష్టంగా ఉన్నాయి కానీ మీ పార్ట్నర్‌కి ఇష్టం లేదు. వద్దంటే వదిలేసేసేస్తారు. అలానే మీ పార్ట్నరు మీకోసం అట్‌లీస్ట్ ఏదన్నా ఇప్పుడు మాట్లాడాలనిపిస్తుంది, ఒక్కసారి కాల్ చేయాలన్నా కూడా ఆ టైంలో వాళ్ళు మాట్లాడలేని సిట్యుయేషన్ ఉంటే నేను మాట్లాడనని చెప్పి డైరెక్ట్‌గానే నాకిప్పుడు కుదరదన్నట్టుగా చిరాకుగానే మాట్లాడతారనమాట. అలాంటి పర్సన్స్ అనమాట. కానీ మీరు వాళ్ళు మాట్లాడాలని అనిపిస్తే ఏదో ఒక రకంగా ఒకసారైనా కూడా జస్ట్ లీస్ట్ ఒక 2 మినిట్స్ అయినా మీకు ప్రాబ్లమ్ అవుతదని తెలిసినా కూడా మీరు మాట్లాడని సిట్యుయేషన్స్ కూడా ఉన్నాయి. మీరు వాళ్ళ కోసం ఎన్నో చేశారు. కానీ మీ పార్ట్నర్ మీరు చేసిన దాన్ని గుర్తుపెట్టుకోకపోగా మిమ్మల్ని ఇంకా బ్లేమింగ్ చేయడము, మాటలతో బాధ పెట్టడము, హింసించడము, అంటే అనుమానంతో వాళ్ళు నువ్వు అది చేస్తున్నావు కదా, ఇది చేస్తున్నావు, మీ క్యారెక్టర్ని కూడా బ్యాడ్గా అనే విధంగా మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఉన్నారు. అయినా కూడా మీరు ఎప్పటికీ కూడా మీ పార్ట్నర్ మీద ప్రేమనే తగ్గలేదు, అంతే ప్రేమ ఉంది. మేబీ కోపంలో అన్నారేమోలే, సో కానీ వాళ్ళే కావాలి. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీరు అంత ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి. మీ పార్ట్నర్కి అంత ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళకి ఏం కావాలన్నా చూసుకునేది మీరే అన్నమాట. మేబీ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాల్సిన, మేబీ వాళ్ళకి కావాల్సినవి కూడా వాళ్ళు అడగకుండా కూడా మీరే ఇచ్చారు. మేబీ వాళ్ళ గిఫ్ట్ల రూపంలో ఇవ్వడం కానివ్వండి, అండ్ వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మీరు ప్రతిసారి అడిగి మరీ తెలుసుకునేవాళ్ళు. అండ్ అంటే కావాల్సినవి అడగకుండానే మీరు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా అంటే మీరు ఏ పని చేస్తున్నా, మేబీ మీరు ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినా వాళ్ళ గురించి ఆలోచించి వీళ్ళకి మనం ఇది తీసుకుందాం అన్నట్టుగా వాళ్ళ గురించి ఆలోచించేవాళ్ళు. అండ్ మీరు ఏదైనా ఫుడ్ అలాంటివి తింటున్నా మేబీ వాళ్ళకు కూడా మనం ఇలాంటివి ఇవ్వాలి కదా అన్నట్టుగా ఆర్డర్ పెట్టేయడం కానివ్వండి, లేకుంటే వాళ్ళకి కావాల్సినవి ఏదైనా అవసరాలు ఉంటే గనక గిఫ్ట్స్ రూపంలో ఇలాంటివన్నీ కూడా మీరు వాళ్ళకి చాలా చేశారు. సో వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా వచ్చిందా మీకు అంటే గిఫ్ట్స్ రూపంలో అంటే మేబీ 1 or 2 ఇచ్చి ఉండొచ్చు. కానీ మీరున్నంత ఎఫెక్షన్ కానివ్వండి, మీరు చేసినంత ఏంటంటే వాళ్ళు మీరు మాట్లాడుతున్న టైంలో మాత్రమే మీరు గుర్తొస్తారు. కానీ మీకు మాత్రము వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి మీరు వాళ్ళ లైఫ్లోనే ఉండిపోయారు. మీ లైఫ్లో ఉండిపోయారు వాళ్ళు. వాళ్ళ థాట్స్ కానీ వాళ్ళ మైండ్లోంచి కానీ ఎప్పుడు వెళ్ళింది లేదు. జరిగిపోయిన వాటి గురించి అయినా ఆలోచించుకుంటూ అవి ఫీల్ అవుతూ ఉంటారు, లేకుంటే జరగబోయే వాటి గురించి అయినా ఆలోచించుకుంటూ ఫీల్ అవుతారు. మీ పార్ట్నరే మీ లైఫ్గా భావించి వాళ్ళ ప్రపంచంలోనే మీరు బతుకుతూ ఉన్నారు. కానీ ప్రతిసారి కూడా మీ పార్ట్నరు వాళ్ళకి ఊహల్లోనే, అంటే వాళ్ళు ఉన్నది అక్కడ ఈ మ్యాటర్ ఏంటనేది వదిలేసి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో అని చెప్పి అనుమానం అనేది ఎక్కువగా పెంచుకుని మీ మీద బ్లేమింగ్ చేయడము, మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడము. సమ్టైమ్స్ ఏంటంటే మీరు ఎంత బతిలాడుకుంటున్నా కూడా మీ మనసు విరిగిపోయేలాగా కూడా మాట్లాడడం అయితే జరిగింది. మీరు చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ 999 తప్పులు చేసినా కూడా ఇంకొక ఛాన్స్ ఇస్తూనే వచ్చారు. కానీ కొన్ని కొన్ని వర్డ్స్ ఎలా ఉంటాయి అంటే వాళ్ళని ఎదుటి వాళ్ళని బతికుండగానే చనిపోయే విధంగా ఉండబడతాయి అని అనమాట. మనసు విరిగిపోయేలాగా మాట్లాడతారు. మీ పార్ట్నర్ ఏంటంటే సమ్టైమ్స్ ఏంటంటే అది కోపం వల్ల కానివ్వండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, మిమ్మల్ని ఎలా అన్నారంటే మీ మనసు విరిగిపోయి మీరు బాధపడి మీరు మళ్ళీ మీ లైఫ్‌లో వాళ్ళ లైఫ్‌లో వెళ్ళకూడదు అన్న విధంగా ఆలోచించే విధంగా ఉండిపోయారు. అలా అని చెప్పి వాళ్ళ మీద ప్రేమైతే పోలేదు మీకు. వాళ్ళ మీద ఎఫెక్షన్ పోలేదు, కేరింగ్ పోలేదు. మేబీ సమ్‌టైమ్స్ ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడం వల్లనే వాళ్ళ లైఫ్ బ్యాడ్‌గా అయింది. మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడం వల్లనే, మీరు అనడం వల్లనే వాళ్ళ లైఫ్ బాలేదు. మీరు వాళ్ళ లైఫ్‌లోకి వచ్చిన రావడం వల్ల వాళ్ళకి దరిద్రం వచ్చింది అన్న విధంగా వాళ్ళు మాట్లాడడం వల్ల, అంతకు ముందు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంది, బిందాస్‌గా ఉంది. ఇలాంటి మాటలు ఎవరైనా కూడా ఏది అన్నా కూడా ఒక లిమిట్ వరకే ఉంటుంది. ఆ లిమిట్‌ని కూడా మీ పార్ట్నర్ దాటేశారు. అలాంటి మాటలు విన్నారు మీరు. సో, మీ పార్ట్నర్ నుంచి ఎవరైతే మీరే అదృష్టం అన్న మీ పార్ట్నరు, మీరే దురదృష్టం అన్న విధంగా మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, ఆటలు అనడము, హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం వల్ల మీరేంటంటే ఓకే. మీరు ఆలోచించుకున్నారు. నేను ఇంత ప్రేమగా చూపించుకున్నానంటే, అంటే మీరు ఎలా చూసుకున్నారంటే మీ పార్ట్నర్‌ని ఒక మదరు ఒక బేబీని చూసుకున్నట్టుగా, ఒక చంటి పిల్లల్ని చూసుకున్నట్టుగా చూసుకోరు. ప్రతి చిన్న తప్పుని కూడా మీరు క్షమిస్తూనే వచ్చారు. మదర్ ఎలా ఉంటది? పిల్లలు ఎన్ని తప్పులైనా చేయని, పిల్లల్ని క్షమించే గుణం మదర్‌కి మాత్రమే ఉంటది. అలానే వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటది. వాళ్ళకి లైఫ్‌లో ఎప్పుడు ఏం కావాలన్నా వాళ్ళతో మాత్రమే చెప్పుకునే విధంగా ఉంటారు. అండ్ వాళ్ళ దగ్గర ఎలా ఉన్నా కూడా పిల్లల్ని మంచిగా తను తిన్నా తినకపోయినా పిల్లల్ని కోసం అని చెప్పి సాక్రిఫైస్ చేస్తది. అలా మీ పార్ట్నర్ కోసం మీరు ప్రతీదీ కూడా మేబీ వాళ్ళ మదర్ కూడా చూసుకున్నారో లేదో అంత బాగా మీరు చూసుకున్నారు వాళ్ళని. అయినా అది వాళ్ళకే తెలుసు. కానీ మీరింత చేసినా కూడా వాళ్ళకది లేదు అంటే లేదు. అసలు లేదు. మేము మీ సైడ్ నుంచి వాళ్ళకి అది రియలైజ్ అవ్వలేదు అంటే ఉంది. కాకపోతే ఏందంటే ఆ రియలైజేషన్ కన్నా కూడా వాళ్ళ కోపం కానీ, వాళ్ళ సెల్ఫిష్‌నెస్ కానీ ఎక్కువ డామినేట్ చేస్తా ఉందనమాట. సో, దానివల్ల ఏమైందంటే మీరు వాళ్ళెప్పుడు ఎలా ఫీల్ అవుతారంటే, సో, నేను గ్రేట్ కాబట్టే నా వెనకాల పడతన్నారు. నేను గ్రేట్ కాబట్టే నువ్వు నా లైఫ్‌లో ఉన్నావు. సో, నేను గ్రేట్ కాబట్టే నీవు నా చుట్టూ తిరుగుతున్నావు. నేను గ్రేట్ కాబట్టే నువ్వు నా లైఫ్‌లో ఉంటున్నావు. నేను నిన్ను వదిలేయకపోవడమే గ్రేట్ అన్న విధంగా అంటే వాళ్ళని వాళ్ళని ఎక్కువగా చూపించుకుంటాం. ఎవరైనా కూడా వాళ్ళని వాళ్ళు గొప్ప అనుకోవడంలో తప్పు లేదు. నేను గ్రేట్ కాబట్టి నువ్వు తక్కువ, నువ్వు చులకన, నువ్వు పనికిరావు అని అనడం అయితే కరెక్ట్ కాదు కదా! సో, గ్రేట్ అనేది ఎలా చూపించుకోవాలంటే ఎవరైనా కూడా మనం ఎదుటి వాళ్ళకి చూపించే ప్రేమలో చూపించుకోవాలి. నీకన్నా కూడా నేను ఇంకా ప్రేమగా ఉంటాను అనుకునే దాంట్లో చూపించుకోవాలి. నీకన్నా నేను రెస్పాన్సిబిలిటీగా ఉంటాననుకున్న దాంట్లో చూపించాలి. అంతేకాని నీకన్నా నేను బాగా తిడతాను, నీకన్నా నేను బాగా బాధ పెడతాను, నీకన్నా నేను గొప్పవాడిని, నువ్వు చూసింది ఏముంది, ఇట్లా చీప్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే మీ పార్ట్నర్ అనమాట. సో వీళ్ళ స్ట్రాంగ్నెస్ అనేది ఇలాంటి వాటికి యూజ్ చేస్తారనమాట ఎప్పుడూ కూడా. సో మీరు పడ్డారు పడ్డారు, ఏదైనా కూడా మనము 100 తప్పులు చేసినా క్షమించినా 101సారి కూడా అదే తప్పు చేశారనుకోండి, ఆ విరక్తి అనేది వస్తుంది. అండ్ వాళ్ళ తప్పు కప్పిపుచ్చుకోవడం తప్పు లేదు, కానీ ఎదుటి వాళ్ళ మన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయడము, ఎదుటి వాళ్ళని తప్పుగా చూపించడం అనేది కరెక్ట్ కాదు కదా. సో మీ పార్ట్నర్ చేసిన దానికి మీరు ఏంటంటే, ఓకే వీళ్ళు నా వల్లనే వాళ్ళ లైఫ్ నాశనమైందని అనుకుంటున్నారు, నా వల్లనే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ లేదని ఫీల్ అవుతున్నారు, నా వల్లనే వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారని ఫీల్ అవుతున్నప్పుడు ఎందుకు వీలుంటే మనం ఒకరికి మంచి చేయాలి, వీలుంటే మనము ఒకరికి హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయాలి. సో నేనంటే నా వలన హ్యాపీనెస్ లేని వాళ్ళ లైఫ్లోకి నేను వెళ్ళి వాళ్ళని బాధ పెట్టడం వల్ల నాకేం వస్తుంది? సో నేను కోరుకుంటే సరిపోదు కదా, నన్ను కోరుకోవాలి కదా. ఇవి స్టార్టింగ్లో మరి ప్రేమ ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? ఇప్పుడు ఈ రోజు నా వల్ల ఇవన్నీ అవుతున్నాయి అని అంటున్నారు అంటే స్టార్టింగ్లో కానీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ వాళ్ళని నేను చూసుకున్న దాంట్లో వాళ్ళు నన్ను చూసుకున్నది ఎంత అని మీరు రియలైజ్ అయ్యారు. ఓకే, నేను లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నేను లేకపోతే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అన్నప్పుడు నేను సైలెంట్గా ఉండడమే బెటర్ కదా అని మీ అంతటా మీరే ఎవరైతే మీ పార్ట్నరు స్టార్టింగ్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా మీరు వాళ్ళని పదే పదే కాల్ చేయడము, వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడము, లేకపోతే వేరే సోర్సెస్ అంటే వేరే సోషల్ మీడియా ద్వారా చాట్ చేయడం ఇలాంటివి చేస్తూనే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళు బ్లాక్ చేసుకున్నా, అన్బ్లాక్ చేసుకున్నా, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న మీ సైడ్ నుంచి అసలు సైలెంట్గా ఉండిపోయారనమాట. మీ పార్ట్నర్ అన్న మాటల్ని మీరు తీసుకుని తట్టుకోలేకపోతున్నారు. బ్లాక్ చేసుకుంటే సరే చేసుకొని ఇప్పుడు వాళ్ళు తప్పు చేసి నన్ను అన్నది కాకుండా ఇప్పుడు నా వల్ల వాళ్ళ లైఫ్ ఇలా అయ్యిందని చెప్పారన్న ఎంతవరకు కరెక్ట్? ఎవరు చూసినా చూడకపోయినా దేవుడికనే వాడు చూస్తాడు కదా అని మీరేంటంటే జరిగిపోయిన దాంట్లో మీ తప్పు ఉందని, మీ తప్పు లేదని మీకు తెలుసు. మేబీ మీరు క్వశ్చనింగ్ వేశారు, క్వశ్చనింగ్ వేయడం వల్లనే ఇప్పుడు ఇదంతా అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుల్ని మీరు క్వశ్చన్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు గ్రేట్. ఎందుకు 100 తప్పులు చేసినా కూడా నేనే గ్రేట్ అనుకున్నవాడు పెద్ద మూర్ఖుడు అనమాట. అలాంటి మూర్ఖుల్ని మనము ఎంత మార్చాలనుకున్నా కూడా నేను తప్పు చేసినా కూడా నాదే పై చేయి ఉండాలి. నేను ఎన్ని తప్పులు చేసినా అనుకునే వాళ్ళని ఎవ్వరు దేవుడు కూడా క్షమించడు. సో, మీ పార్ట్నర్ ఏందంటే ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. ఎందుకు? ఎప్పుడు ఏందంటే వాళ్ళు మిమ్మల్ని ఎన్ని మాటలన్నా మేబీ రాంగ్ వర్డ్స్ అని ఉండొచ్చు, బూతులు తిట్టుండొచ్చు. ఇట్లాంటివి ఎన్నన్నా కూడా మీరెప్పుడు కూడా వాళ్ళని వదిలిపెట్టింది లేదు. వాళ్ళకి మాట్లాడకుండా ఉన్నది లేదు. ఒక 1 ఆర్ 2 డేస్ కొంచెం కంట్రోల్ చేసుకోగలిగిన తర్వాతైనా కూడా ఒకసారి మాట్లాడదామని మనసు లాగుతా ఉండడము, మనసు కాంటాక్ట్ అవ్వాలని మాట్లాడుతూనే ఉన్నారు. సో, కానీ ఇప్పుడేందంటే కొన్ని రోజుల నుంచి మీరు కూడా ఏందంటే సైలెంట్ అయిపోయారనమాట. మీ మనసు విరిగిపోయింది. బాధ లేదని కాదు. ఆ బాధని మీలోనే దాచుకున్నారు. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి మన బాధ షేర్ చేసుకున్నామంటే ఎదుటి వాళ్ళు వినడానికైనా రెడీగా ఉండాలి. అసలు చెప్పేది అర్థం చేసుకునే విధంగానే ఉండాలి. వినకపోగా మళ్ళీ మిమ్మల్ని ఏంది మళ్ళీ వాళ్ళ గురించి మీరు బాధపడుతున్న దాన్ని కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదంటే ఇంక మీరు బాధపడే ఉపయోగం ఏముంది? అన్న విధంగా మీరు ఆలోచించుకుని మీ అంతటా మీరే ఒంటరిగా ఉంటూ ఎందుకు ఇలా అయిపోయింది? ఎందుకు నా లైఫ్‌లోకి వీళ్ళు రావడం ఎందుకన్న ఫీలింగ్ అనేది మీకొచ్చింది. సో మీ పార్ట్నర్ ఏందంటే ఎలా అనుకుంటున్నారంటే మేబీ నేను అప్పుడు అలా మాట్లాడకుండా ఉండుండొచ్చు, ఉండాల్సింది. మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మీ మనసు బాగా ఇది చేశాను. సో, ఇప్పుడు మేబీ మీరు మీ లైఫ్‌లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ కైండ్‌నెస్, మీ పార్ట్నర్‌కి మెయిన్ మీలో బాగా నచ్చేది ఏంటంటే మీ కైండ్‌నెస్. ఎవరైనా ఆపదలో ఉన్నారు, ఎవరైనా ఏదైనా హెల్ప్ కావాలంటే ముందు ఉంటారు. అది మన వాళ్ళ, పక్కన వాళ్ళ, వేరే వాళ్ళ అని ఆలోచించరు. మీ దగ్గరకు వచ్చారు అంటే మన మీద నమ్మకంతో వచ్చారు. సో, మన దగ్గర ఉన్నా లేకపోయినా ఎలా అయినా కూడా వాళ్ళ ప్రాబ్లమ్‌ని క్లియర్ చేయాలి, అట్లీస్ట్ ఎంతో కొంత సహాయం చేయాలన్న విధంగా మీరు ఆలోచిస్తారు. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ కానివ్వండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్ కానివ్వండి, ఏదైనా కూడా. సో, మంచి గైడెన్స్ కూడా ఇస్తారు మీరు. సో, అలాంటిది ఎన్నో సార్లు ఎన్నో తప్పులు చేసినా కూడా క్షమించిన మీరు ఇప్పుడు నేను తప్పు సరిదిద్దుకోలేని తప్పు చేశాను, దానివల్లే వీళ్ళు నాకు దూరమైపోయారేమో అన్న విధంగా మేబీ వాళ్ళు మళ్ళీ నా లైఫ్‌లోకి రారేమో, నేను తప్పు చేసిన తప్పుని సరిదిద్దుకోలేని సిచ్యువేషన్‌లో నేను ఉన్నానేమో అన్న విధంగా మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే రియలైజ్ అయ్యారు కొంచెం. ఎందుకంటే మీరు ఎలా అయితే మీరు వాళ్ళ లైఫ్‌లో వచ్చిన తర్వాత మేబీ 1 are 2 days తప్ప ఎక్కువగా మీరు వాళ్ళతో కాంటాక్ట్‌లో లేకుండా ఉన్నది లేదు. ఫైట్ జరుగుతున్నా, బ్లాక్ చేసుకున్నా, అన్‌బ్లాక్ చేసుకున్నా, మీరు ఏదో విధంగా వాళ్ళని కాంటాక్ట్ అవ్వడము, బతిమలాడుకోవడము ఇలా ఏదో ఒకటి జరుగుతానే ఉంది. కానీ ఇప్పుడు ఏమైందంటే మేబీ మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, బ్లాక్ చేసుకోకుండా ఉండొచ్చు. కానీ మీ సైడ్ నుంచి సైలెన్స్ అయిపోయారనమాట. అనుకుంటున్నారు సైలెంట్ అయిపోయారంటే ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేయాలన్న ఉద్దేశం లేదు. ఎందుకంటే మీరు చూసుకున్నంత మంచిగా, మీరు చూపించినంత ప్రేమగా ఎవరు చూపించలేదు. ఇప్పుడు వాళ్ళకున్న సిచ్యువేషన్స్ కూడా అంత మంచిగా ఏం లేదు. సో, ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఓకే, నేను చేసిన తప్పుకి మీరు మనసు విరిగిపోయి ఇంకా వాళ్ళని కాంటాక్ట్ అవ్వరేమో, లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న ఫీలింగ్ ఉంది. మేబీ కొన్ని రోజుల నుంచి మీరు సైలెంట్‌గా ఉండడము, మీరు హీల్ అవుతున్నారనమాట స్లోగా. సో, వాళ్ళకేమనిపిస్తుందంటే, ఎందుకు నేను మాట్లాడకపోతే బాధపడిపోయేవాళ్ళు, నేను బాధపడిపోయి ఏడ్చేసి తినకుండా ఇలా ఉండే పర్సను ఎందుకు నా గురించి ఇప్పుడు మాట్లాడడం లేదు, కాంటాక్ట్ అవ్వలేదు, సైలెంట్‌గా ఉండిపోతున్నారు. అలా అని చెప్పి వాళ్ళు ఇగో తగ్గించుకుని వాళ్ళంతట వాళ్ళు ఇగో రావాలని అయితే అనుకోవట్లేదనమాట. కానీ ఎందుకు ఇలా అవుతుంది అని అయితే ఆలోచిస్తున్నారు ప్రెజెంటు. సో, మేబీ చూద్దాం కొన్ని రోజులైనా చూసి, సో, వాళ్ళ సైడ్ నుంచి తప్పు ఉంది అనైతే రియలైజ్ అవుతున్నారు. మీరెక్కడ దూరం అయిపోతారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో, ఆలోచించుకొని అట్‌లీస్ట్ కొన్ని రోజుల తర్వాతైనా ఈ లైఫ్‌లో మీ గురించి కొంత టైం ఇద్దాము, ఇంకొన్ని రోజులు చూద్దాము. చూసినాక కంపల్సరీ వాళ్ళు రాకపోతే కనక మిమ్మల్ని మిస్ చేసుకోవడం వాళ్ళకిష్టం లేదు. ఎందుకంటే మీరు ఎన్నిసార్లు వెళ్ళిపోమన్నా, వద్దన్నా, తిట్టినా, బ్లేమింగ్ చేసినా వాళ్ళు మీరు వెళ్ళింది లేదు. వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. వాళ్ళే కావాలని తిరుగుతూ ఉన్నారు. ఎన్ని వర్డ్స్ అన్నా, రాంగ్ వర్డ్స్ అన్నా కూడా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. అవన్నీ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్‌గా బిలీవ్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు. మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళారని చెప్పి. ఎందుకంటే మీరే వాళ్ళకి మంచి లైఫ్ పార్ట్నర్ అని చెప్పి వాళ్ళకి తెలుసు. కాకపోతే వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏందంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉండాలి. మీరు వాళ్ళని బతిలాడుకుంటూ ఉండాలి. ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అప్పుడే నేను గొప్ప. సో, నేను వాళ్ళ చుట్టూ తిరిగితే నా గొప్పే ఉంటది. నా చుట్టూ నలుగురు తిరిగితేనే, మీరు తిరిగితేనే మీ ప్రేమ, ఎఫెక్షన్ అనేది ఎప్పుడు ఉంటాయి. వాళ్ళకి ఏ ప్రాబ్లమ్ వచ్చినా, ఎలా ఉన్నా కూడా వాళ్ళు పర్ఫెక్ట్‌గా చూసుకుంటారు. పర్ఫెక్ట్‌గా చూసుకోవాలంటే మీ సైడ్ నుంచి మీరు 100% ఇచ్చారు. మరి వాళ్ళ సైడ్ నుంచి కూడా మీరు ఎంతో కొంత అట్‌లీస్ట్ ఒక 10% అయినా ఎక్స్‌పెక్ట్ చేయడంలో తప్పు లేదు కదా! సో, మీ పార్ట్నర్ అయితే చూద్దాం. ఈ పెయిన్ ఏందంటే వాళ్ళని మీ ఎమోషన్స్ ఇవన్నీ కూడా మీరైనా దూరంగా ఉండి బాధపడుతూనే ఉన్నారు. కాకపోతే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళకి మాట్లాడకుండా ఉండడానికి కంట్రోల్ చేసుకుంటున్నారు. సో, దాన్ని ఆ ఎమోషన్స్ మీరు దూరంగా ఉండడం వల్ల, మీతో మాట్లాడకపోవడం వల్ల వాళ్ళకేందంటే ఇవన్నీ కొంచెం పాస్ట్‌లో జరిగినవన్నీ, మీ ఇద్దరి మధ్య జరిగిన ఎమోషన్స్ కానివ్వండి, మీ ఇద్దరు కలిసి స్పెండ్ చేసిన టైం కానివ్వండి, మీరు వాళ్ళతో మాట్లాడిన మాటలు కానివ్వండి, ఇవన్నీ వాళ్ళని పదే పదే గుర్తుకొస్తున్నాయి అనమాట. ఆ బ్యాగేజెస్, ఎమోషనల్ బ్యాగేజెస్ అనేవి వాళ్ళని మెమరీస్ అన్నీ కూడా వాళ్ళని గుర్తుకొస్తున్నాయి. సో, దానివల్ల ఏందంటే వాళ్ళ మైండ్ కూడా ఏందంటే వాళ్ళు ఏం చేస్తున్నా కూడా మీ థాట్స్ ఇవన్నీ కూడా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మేబీ వదిలేసారా ఏంటి? మేబీ వేరే వాళ్ళు ఎవరైనా పరిచయం అయ్యారేంటి? లైఫ్‌లో నేను ఎన్ని తప్పులు చేసినా నాతో ఉంటానన్న పర్సన్ ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటున్నారు? సైలెంట్‌గా ఎందుకు ఉంటున్నారు? ఇలాంటివన్నీ ఆలోచించుకొని వాళ్ళ లైఫ్‌లో మళ్ళీ మీరు రావాలని వాళ్ళు 100% కోరుకుంటున్నారు. చూద్దాము కొన్ని రోజులు చూసి మేబీ రాకపోతే నా తప్పు నా సైడ్ నుంచే రిగ్రెట్ ఫీల్ అయ్యి నేను క్షమాపణ చెప్పాలన్న ఉద్దేశం అయితే ఉన్నారనమాట. ఇప్పుడు రావాలని అయితే అనిపిస్తుంది కానీ సో మీ సైడ్ నుంచి వస్తే కనుక మీరంతటి మీరే వస్తే ఆ ప్రేమ ఎఫెక్షన్ అనేది తగ్గదు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉందన్నమాట. అండ్ కాకపోతే కొన్నిసార్లు ఏమనిపిస్తుందంటే లేదు నేనే వెళ్ళాలి, తప్పు నాలోనే ఉంది కాబట్టి నేను వెళ్తేనే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న ఫీలింగ్ ఉందన్నమాట. సో కొన్ని డేస్ అయినా వెయిట్ చేసి మీ లైఫ్లోకి ఒకవేళ మీరు రియలైజ్ అయ్యి మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రాకుంటే కనుక తప్పకుండా వాళ్ళ సైడ్ నుంచి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, వాళ్ళ తప్పు అనేది తెలుసుకున్నారు, మీ వాల్యూ అనేది తెలుసుకుని మిమ్మల్ని ఇంకొకసారి అలా బాధ పెట్టకూడదు అన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.